జరుగుతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
ఎస్, సురేష్ గారితో మాట్లాడదాము. అసలు నిన్న ఏం జరిగింది చూద్దాం. సచివాలయం వద్ద బారికేడ్ల ఏర్పాటుపైన సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ అని అని కూడా ప్రశ్నించారు. అయితే వెంటనే బారికేడ్లు తొలగించి ఆహ్లాదకర వాతావరణాన్ని కల్పించాలన్నారు సీఎం. అసలు ఏం జరిగిందంటే వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన బారికేడ్లపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇది రాష్ట్ర సచివాలయమా లేక కమర్షియల్ కాంప్లెక్స్ అని ఆయన అధికారులను ప్రశ్నించారు. అయితే సచివాలయానికి వచ్చే వారికి ఇబ్బంది కలిగించేలా బారికేడ్లు ఉండడం పైన అసంతృప్తి వ్యక్తం చేయడంతో అధికారులు వాటిని తక్షణమే తొలగించేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న సచివాలయానికి వస్తున్న సమయంలో పోలీసులు ప్రధాన రహదారిపైన వాహనాలు, ప్రజలు రాకుండా బారికేడ్లు ఏర్పాటు చేయడంతో ప్రధాన రహదారికి రెండు వైపులా కూడా ప్రకటనలు కూడిన బారికేడ్లను అడ్డుగా పెట్టడాన్ని గమనించారు సీఎం. ఎందుకు ఇలా చేశారని అక్కడికక్కడే అసహనం కూడా ప్రదర్శించారు. అయితే అనంతరం జరిగిన ఆర్టీజీఎస్ సమావేశంలోనూ ఈ అంశంపైన ఆయన అధికారులతో చర్చించారు. పోలీసులు కేవలం ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తే సరిపోతుందని, రహదారిని కూడా పూర్తిగా మూసివేస్తూ బారికేడ్లు పెట్టడం సరికాదు అని అన్నారు. ఇక్కడ ఏర్పాట్ల కంటే పింఛన్ల పంపిణీ కోసం తాను వెళ్తున్న గ్రామాల్లోని ఏర్పాట్లు బాగున్నాయని కూడా నిన్న వ్యాఖ్యానించారు. సచివాలయానికి వచ్చే ప్రజలకు ఒక ఆహ్లాదకరమైన అనుభూతి కలిగించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక ముఖ్యమంత్రి ఆదేశాలతో అధికారులు వెంటనే స్పందించి సచివాలయం ఆవరణలోని చుట్టుపక్కల కూడా బారికేడ్లను పూర్తిగా తొలగించారు. వాటి స్థానంలో అందమైన పూల కుండీలను ఏర్పాటు చేశారు. సో నిన్న ఇది జరిగిందనమాట. నమస్తే సురేష్ గారు.
నమస్తే మేడం, మీకు మరియు కృష్ణాంజనేయులు గారికి మరియు ప్రేక్షకులకు నా నమస్కారాలు.
సురేష్ గారు, సరే, వైసీపీ పాలనలో పరదాలు, బారికేడ్లు బాగా కనిపించాయి. ఇప్పుడు కూటమి పాలనలో పూల కుండీలు, ప్రజల మధ్యకు ప్రభుత్వం అనేది కనిపిస్తుంది. కృష్ణాంజనేయులు గారు కూడా చాలా విషయాలు మాట్లాడారు. అసలు వైసీపీ ప్రభుత్వంలో జగన్ ఏం చేశారు, ఏంటి, ఎంతవరకు ప్రజలకు నాయకులకు అందుబాటులో ఉన్నారు, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చారనే విషయాలు చాలా క్లియర్గా చెప్పారు. ఓకే, మనం ఉన్నవే మాట్లాడదాం.
మేడం ఉన్నదే మాట్లాడతా, ఏమి ఇబ్బంది లేదు. మొన్నటికి మొన్న నెల్లూరులో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త పురుగుల మందు తాగారు. నేను చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే కలవలేకపోతున్నానని చెప్పి పురుగుల మందు తాగారు. కృష్ణాంజనేయులు గారు చూసుండరు, పాపం తెలియదు ఆయనకి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయం, కేంద్ర కార్యాలయంలో ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు ఒక సీనియర్ పార్టీ కార్యకర్త. తెలీదు కృష్ణాంజనేయులు గారికి ఈ విషయం, అందుకే ఆయన ప్రస్తావించలేదు. ఆ తర్వాత మొన్నటికి మొన్న ఒక ఎన్ఆర్ఐ నా యొక్క కమర్షియల్ కాంప్లెక్స్ ని కబ్జా చేస్తున్నాడు మహాప్రభు, లోకేష్ గారిని కలవాలంటే కుదరడం లేదు, చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే కుదరడం లేదు, నా ఆస్తిని దయచేసి కాపాడండి అంటూ తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినటువంటి ఎన్ఆర్ఐ అతనే ఆస్తినే కాజేస్తుంటే అతను చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని కలవలేకపోతున్నారు. ఇది కృష్ణాంజనేయులు గారికి ఆంధ్రప్రదేశ్ లో తెలియనటువంటి వార్తలు. ఆ తర్వాత మనం తీసుకుంటే ఈ రోజుకి కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు విస్తృతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. రైతు పండుగ అనేసి చంద్రబాబు నాయుడు గారు, పల్లె పండుగ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, ఇంకా లోకేష్ గారు వివిధ కార్యక్రమాలతో వెళ్తున్నారు. దీనికి కోట్లాది రూపాయల ప్రజాధనం అయితే ఖర్చు అవుతుంది. ప్రతి కార్యక్రమానికి ఆయా జిల్లా కలెక్టర్లు ఆ ఖర్చును పెడుతున్నారు, జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి కూడా ఆ ప్రభుత్వ ప్రజాధనంతో భారీగా కార్యక్రమానికి ధన ఖర్చు జరుగుతోంది. జిల్లాల వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేస్తూ ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నారు. సంతోషం, అధికారంలో ఉన్నారు, ఆ ఆర్భాటాలకు ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి దూరంగా ఉన్నారు, అందుకు ఓడిపోయారు అంటారు. దీన్ని ముమ్మాటికి కూడా మేము అంగీకరించం. జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఉన్నాయి. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు సాధారణ పరిపాలనకు అవకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా ఎక్కడ కూడా ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపినటువంటి పరిస్థితి లేదు. జగనన్న చేదోడు, జగనన్న ఆసరా, రైతు భరోసా, అమ్మఒడి, ఇంకా నాడు నేడు లాంటి పథకాలు, ఆరోగ్యశ్రీకి సకాలంలో నిధులు అందించడాలు, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి కానుక, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా క్రమం తప్పకుండా విడుదల చేసి నిధులు అందించి ప్రజలకి చేర్చారు. దాదాపుగా నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాల తాలూకా లబ్ధి నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజల ఖాతాలో చేరినటువంటి పరిస్థితి. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోనే తిరుగుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోనే తిరుగుతున్నారు, లోకేష్ గారు ప్రజల్లోనే తిరుగుతున్నారు, ఫోటోలు ఇస్తున్నారు, వీడియోలు వస్తున్నాయి. అయినా అన్ అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు మొదటి ఏడాది ఎగ్గొట్టారు మేడం. మేడం అయినా పొలాల్లోనే కార్యక్రమం చేశారు చంద్రబాబు నాయుడు గారు, రైతుల దగ్గరికే వెళ్ళారు నేరుగా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఫలితం మాత్రం ఈ రకంగా మొదటి ఏడాది అన్నదాత సుఖీభవ ఎత్తేశారు. విద్యార్థులతో ముఖాముఖి అవుతున్నారు మేడం లోకేష్ గారు. అయినా కానీ ఇప్పటి వరకు ఏడు వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా ఇవ్వలేదు మేడం. పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ చేస్తున్నారు మేడం, కానీ ఒక్క రైతుకు కూడా గిట్టుబాటు ధర అందడం లేదు మేడం. లాస్ట్ కి అరటి యాభై పైసల రూపాయలకి పడిపోయేంత దారుణం మేడం. రెండు రూపాయలకి మామిడి, రెండు రూపాయలకి ఉల్లి, ఐదు రూపాయలకి టమోటా, ఇక పొగాకు, మిర్చి ఇవన్నీ కూడా ఏ రకంగా దారుణంగా పతనమైపోయి రైతు కుదేలైపోయాడో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అందరూ చూస్తున్నారు మేడం. ఈ రకంగా ప్రజల దగ్గరే తిరుగుతున్నారు కానీ ఫలితం మాత్రం ఏమీ లేదు మేడం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అద్భుతాన్ని చేస్తామన్నారు. పవన్ కళ్యాణ్ గారు నాకు అధికారం ఇవ్వండి, పాలన ఏ రకంగా ఉండాలో చేసి చూపిస్తా అన్నారు. ప్రజలు అందుకు మేడం జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అద్భుతం చేస్తారేమో అని. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని కాదు మేడం, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అద్భుతం ఏమన్నా చేస్తారేమో చెప్తున్నారు కదా ముగ్గురు కలిసి, ఒకసారి అవకాశం ఇద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమాన్ని చెప్పారు, అభివృద్ధిని చెప్పారు. తీరా ఇచ్చింది ఏంది మేడం?
ఇది ఈరోజు పరదాలో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాల దగ్గర లేరనో ఇది కాదు మేడం జరిగింది. ప్రజలు నమ్మారు, వీళ్ళు చెప్పిన మాటలని, వీళ్ళు అందిస్తామన్నటువంటి పథకాలని, వీళ్ళు చెప్పినటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రజలు నమ్మి ఒక్కసారి ఓటు వేశారు. తీరా నమ్మిన దానికి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి లభించింది. ఏమైనా ఈరోజు అధికారం శాశ్వతం కాదు, గెలుపోటములు ఏ రోజైనా కూడా మారేటువంటి అవకాశం ఉంది. ఇవాళ వాళ్ళు గెలిచారు, రేపు మేము గెలిచేటువంటి పరిస్థితుల్ని కల్పిస్తున్నారు వాళ్ళే. కాబట్టి అంతిమంగా ప్రజలకి మేలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా. జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల పాలనలో పూర్తిగా ప్రజలకి మేలు కలిగేటువంటి కార్యక్రమాలు చేశారు, అది ముమ్మాటికి నిజం.
ఓకే,
మరి ఈరోజు ప్రచారం మాత్రం ఎక్కడ లేనంత చేస్తున్నారు కొండంత, కానీ పని మాత్రం గోరంత చేస్తున్నారు. ఇది మేడం ప్రజల్లో తిరుగుతూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది ప్రజాధనం దుబారా.
సరే,
చివరికి ప్రజలకి మాత్రం దానివల్ల కలిగేటువంటి మేలు బోడి సున్నా. ఇది.
రైట్. నమస్తే వంశీకృష్ణ గారు. వంశీ గారు
Good morning.
Good morning. Vamsi గారు.